Hello all, welcome to CodeVedhika. ఈరోజు మనము ఏపీ రెస్ట్ ఏపీఐస్లో ఏ ఏ Methods ఉన్నాయి, ఎన్ని Methods ఉన్నాయి అండ్ వాటి సిగ్నిఫికెన్స్ ఏందో తెలుసుకుందాం. రెస్ట్ ఏపీఐలో four methods most important methods. ఒకటి పోస్ట్, రెండు గెట్, మూడు పుట్, నాలుగు గెట్ DELETE. పోస్ట్ అంటే ఏంటంటే, post is nothing but creation of the object. మీరు ఏదైనా ఒక యూ ఆబ్జెక్ట్ని క్రియేట్ చేయాలన్నా, యూజర్ని క్రియేట్ చేయాలనుకోండి ఎగ్జాంపుల్గా, మీరు పోస్ట్ మెథడ్ని వాడాలి. గెట్ అంటే ఆల్రెడీ క్రియేట్ చేసిన ఆబ్జెక్ట్ని మీరు రిట్రీవ్ చేసుకోవడానికి యూజ్ గెట్. పుట్ అంటే ఏంటంటే మీరు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ యూజర్ని మీరు మాడిఫై చేయాలి అనుకుంటే you use put. DELETE ఏంటంటే పర్టికులర్ ఆబ్జెక్ట్ని ఆర్ పర్టికులర్ వాల్యూని మీరు DELETE చేయాలంటే you use delete method. For more practical sessions you watch my videos. Thanks for watching.